పువ్వు లాంటిది మానవ బ్రతుకు, ఎందుకయ్య వెదుకులాట సచ్చే వరకు. గడ్డి పువ్వు లాంటిది మానవ బ్రతుకు, ఎందుకయ్య వెదుకులాట సచ్చే వరకు. సూర్యుడు వస్తే పువ్వు రాలిపోతుంది, మరణం వస్తే నువ్వు రాలిపోవాలి. సూర్యుడు వస్తే పువ్వు రాలిపోతుంది, మరణం వస్తే నువ్వు రాలిపోవాలి. పువ్వులా రాలిపోవాలి. గడ్డి పువ్వు లాంటిది మానవ బ్రతుకు, ఎందుకయ్య వెదుకులాట సచ్చే వరకు. నల్లని నీ తలలో తెల్లని వెంట్రుకలొచ్చి గుర్తు చేస్తున్నాయి నీ వయసుని, నీ సమయం ఆసన్నమైనదని. నల్లని నీ తలలో తెల్లని వెంట్రుకలొచ్చి గుర్తు చేస్తున్నాయి నీ వయసుని, నీ సమయం ఆసన్నమైనదని. ప్రాణం పోకముందే ప్రభుని నమ్ముకో, సమయముండగానే రక్షణను పొందుకో. ప్రాణం పోకముందే ప్రభుని నమ్ముకో, సమయముండగానే రక్షణను పొందుకో. గడ్డి పువ్వు లాంటిది మానవ బ్రతుకు, ఎందుకయ్య వెదుకులాట సచ్చే వరకు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సమస్త సృష్టిని మీ మహత్తు గల మాట చేత సృష్టించిన మహా గొప్ప దేవ, మీ ఘనమైన అత్యున్నతమైన నామమునకై మీ కుమారుడు మా రక్షకుడును ప్రభువును అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి మీకు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, 2024వ సంవత్సరము మీ దయ వల్ల మేము ముగించుకొని 2025వ సంవత్సరము నాయన ప్రారంభపు గడియల్లో మీ సన్నిధిలో నాయన మేము కూడుకుని తండ్రి మీకు వర్తమాన భాగమును ధ్యానం చేసే గొప్ప ఆధిక్యతను తండ్రి మాకు ఇచ్చినందుకే నాయన మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తండ్రి మీకు చెల్లిస్తూ ఉంటున్నా. తండ్రి, శక్తి కలిగిన మీ లేఖనాలను తండ్రి బోధించడానికి తగిన సామర్థ్యం నాకు దయచేయమని, మీ బిడ్డలందరూ కూడా తండ్రి అట్టి మాటలు వినుచూ ఉంటుండగా వినగల చెవులను గ్రహించగలిగే మంచి మనసుని బిడ్డలు దయచేయమని, మాలో మీరుండి తండ్రి మీరే ఘనత మహిమ ప్రభావములు పొందుకునమని యేసుక్రీస్తు వారికి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి స్తోత్రము చెల్లించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని వారలారా,